దేవునికి స్తోత్రం కలుగునుగాక నీ సాటి సోదరి నీ ఇంటి పక్కన ఏదో వాగిందని నువ్వు వాగావనుకో నువ్వు ఒక మెట్టు దిగినట్టయిద్ది నీ రేంజ్ వేరు కదా ఏ పిచ్చిది ఏదో మాట్లాడింది పోనీ ప్రభా తిక్కలు దానికి తెలియదు నాయన క్షమించాయా ఏ శాపం రానివద్దు ప్రభావ బిడ్డని దీవించాయా సరిచేనాయనా అంతే అంతేగాని బయటకు వచ్చింది అందోళ్ళు ఎవరు బాగుపడలా నాశనం అయిపోతారు అన్నావా నీ కళ్ళ ముందే వాళ్ళ నాశనాన్ని నువ్వు చూడాల్సి వచ్చింది నానాడు నువ్వు లభో లభో మొత్తుకున్నా జవాబురావా ఆ బిడ్డ జీవితం ఏందా ఎట్టయిపోయింది అని నువ్వు అన్న నువ్వు నేను ఊరే అంటాడు నువ్వేగా చెప్పింది నువ్వేగా పలికింది అందుకే ఇంటి వాళ్ళనైనా కన్న బిడ్డలనైనా రక్త సంబంధీకులనైనా బంధు జనావళినైనా సమాజంలో వ్యక్తులనైనా తొందరపడి హార్ట్ఫుల్గా శపించవద్దు శపించవద్దు క్షపించవద్దు క్షమించు ప్రేమించు పోనీ ప్రవ్వాను అప్పుడు నువ్వు దేవుని సంబంధివి హలో లూయా